Hi, welcome to my channel Leena's world. అందరు మంచిగా ఉన్నారా? సో నేనైతే మస్తున్నా. సో ఈరోజు కూడా బయటికి పోతున్నాం. ఏంది అక్కకేం పని లేదా, ఊకే ఫంక్షన్లు తిరుగుతుంటుందా అని అని అనుకోకండి. సో ఇంపార్టెంట్ ఫంక్షన్స్కి అయితే పక్క వెళ్ళాలి కదా. సో ఇదైతే మా పెద్దమ్మ మన్మరాళ్ళకి, అంటే మా అన్న ఇద్దరు పిల్లలకి ఓ చీర కట్టిస్తున్నారు. సో అందుకే వెళ్తున్నాం. ఈ ఎండలకి కాలు బయట పెట్టాలంటే భయం అవుతుంది. సో మ్యాక్సిమం ఫంక్షన్స్ అన్ని అయితే అవాయిడ్ చేస్తున్నాం, కానీ ఇది చాలా దగ్గర కాబట్టి వెళ్ళాల్సి వచ్చింది.
ఉన్నాయన్న, ఇక తీస్తున్నా, వీడియో తీస్తున్నా.
అండ్ మా మామ, ఈయననే మా మామ, చిన్న మామ అనమాట. సో వెళ్ళే వరకే యాజ్ యూజువల్. ఈసారి ఫంక్షన్ అయిపోలేదు, అయిపోతుంది అనుకుంటున్నాము, లేదు స్టార్ట్ కాలేదు. వెళ్ళడం టూ థర్టీకి వెళ్ళాము, రెండున్నరకి అయితే తింటున్నారు. అరే ఫంక్షన్ అంతా అయిపోయిందేమో, భోజనం చేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారేమో అని మేము అనుకుంటున్నాం అనుకున్నాము. ఇక ఇక్కడ వచ్చేసి మా అన్న మా వదిన ఇద్దరు. ఇక మొత్తానికి వస్తే వెళ్తురేమో అని అనుకుంటే కాదు, లేట్. పిల్లలని రెడీ చేసేటామె మేకప్ ఆమె లేట్ వచ్చిందంట. సో పిల్లలు మేము వెళ్ళినప్పటికి ఇంకా రెడీయే కాలేదు. టూ థర్టీకి ఆఫ్టర్నూన్ ఫంక్షన్ అనమాట. సో ఫస్ట్ భోజనాలు చేసేసుకొని తీరిగ్గా నాలుగు గంటలకు స్టార్ట్ అయింది ఫంక్షను. సో అట్లా అది అన్నమాట. సో family function కదా, సో వీడియో తీసుకోకుండా అయితే ఉండలేము కదా, సో అందుకే వీడియో అయితే తీసుకున్నా. ఇక మా ముచ్చట్లన్నీ మీరు వినేయండి.
మొండి కాజిపల్లి రక్తం, అది మొండి రక్తం. కోడలిది మేనత్తది కాదు, అంత మొండి లేదు మేనత్తది. నేను అంత మొండి చెయ్యను అంతే.
ఇక్కడ వచ్చేసి మా పెద్దనాయన, మా చిన్న పిన్ని, అంటే మా పెద్దనాయన పెద్దమ్మకి నలుగురు పిల్లలు, ఒకడే కొడుకు. ఆ కొడుకు ఇద్దరు పిల్లలకే ఏమంటారు చీర కట్టిస్తున్నాడు అనమాట.
బురికి నువ్వు వస్తలేవు.
ముగ్గురు ఆడపిల్లలు, అందులో ఇద్దరు అక్క సైడ్ ఎల్లో కలర్ శారీ కట్టుకున్నాము పెద్దక్క, ఇంద్రక్క, ఈమె చిన్నామె.
అమ్మ నిలబడే ఇంద్రక్క, నువ్వు ఇక్కడ రా.
ఇక్కడ లాస్ట్ కున్నామె ఎవరు, మా పెద్దక్క వాళ్ళ బిడ్డే బురికి, పెళ్ళి అయిపోయింది.
మంచి నిలబడు అక్క, మంచి నిలబడు.
అండ్ మా అమ్మ ఇప్పుడే ఆ గోరింట కలరు మా అమ్మ అనమాట, మా పెద్దమ్మ. ఇక ఇప్పుడు చాలా రోజుల తర్వాత అన్న వాళ్ళ ఇంట్లో ఫంక్షన్, ఆల్మోస్ట్ ఎంత టెన్ ఇయర్స్ ఏమో నాకు తెలిసి.
వదినే నువ్వు కూడా నిలబడు కదా.
అన్న పెళ్ళే లాస్ట్, అన్న పెళ్ళే టూ థౌజండ్ ఎయిట్లో అయ్యింది పెళ్ళి, తర్వాత ఇదే ఫంక్షన్ అనమాట. ఇక మామూలుగా లేదు, ఇక మస్తు ఇక ఫోటోలే ఫోటోలు అనమాట, అట్లా అనమాట.
ఇంకా మా అన్న, మా వదిన, మా చిన్న మామ బియ్యం పోసిండు, పెద్ద మామ వాళ్ళు కూడా బియ్యం పోసిర్రు అనమాట. సో తెలుసు కదా ఇక్కడ. సో యాజ్ యూజువల్ ఇక్కడ మన తెలంగాణ సైడ్ అయితే ఫంక్షన్స్కి అయితే బియ్యం పోయడం పక్కా. అక్కడ ఎక్కున్నదైతే నేనే చిన్నోడు, మా చిన్నోడు అవుతుందంటే ఇక్కడ ఏమైతుందంటే, సో మా అక్క వాళ్ళు నలుగురు కదా అక్క చెల్లెళ్ళు, పెద్దమ్మ, అమ్మ, ఇద్దరు పిన్నులు. సో ఫోటో దిగుదామని నలుగురు మళ్ళీ ఎప్పటికీ అన్న ఫంక్షన్ అంటే పిల్లల పెళ్ళిలే. సో నలుగురు అక్క చెల్లెళ్ళు ఒక దగ్గర ఫోటో దిగుదామని చెప్పేసి మా పెద్దత్త అరేంజ్ చేస్తుంది అనమాట. మీరు ఇట్లా నిలబడండి, ఇది రాంగ్, మీరు నిలబడ్డది అని చెప్పేసి.
భాగ్యక్క నిలబడు.
అందరికన్నా పెద్ద మా పెద్దమ్మ కదా, పెద్దమ్మ పక్కకు మా మమ్మీ, మా మమ్మీ పక్కకు మా సాయిత్రక్క అని ఆమె మా పెద్దత్త అట్లా అరేంజ్ చేస్తుంది అనమాట.
ఏమైందమ్మా అక్కడ ఇక్కడ ఆడ ప్రోగ్రామ్ ఉన్నది, ఇంకోటి చూస్తున్నా నా గురించి ఆడ వెయిట్ చేస్తున్నారు.
సో వీళ్ళైతే ఫోటోలు దిగాలంటే బతిమలాడాలి.
టైం అంతా వేస్ట్ చేసి అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ.
మా చిన్న పిన్ని అట్లా కాదు, ఆమె మనము పిలవకపోయినా పర్వాలేదు, ఆమెనే ఫస్ట్ దిగుతుంది.
రైట్, రెడీ, ఓకే ఓకే రెడీ.
చాలా ఇష్టం మా అత్తకి.
అందరు నవ్వండి మరి మంచిగా.
ఇక వీళ్ళ ముగ్గురిని బతిమలాడాలన్నమాట.
అమ్మా దగ్గర కొంచెం దూరం ఉండి ఇట్లా దగ్గర రావాలి.
బతిమలాడంగా బతిమలాడంగా వస్తారు ఫోటోలు దిగడానికి. ఏ మాకెందుకు ఎందుకు ఫోటోలు అని అంటారనమాట.
అమ్మ నువ్వు మంచిగా నిలబడు.
సో చూడండి,
ఆ. అమ్మ సైడ్కి ఎందుకు నిలబడుతున్నావు మంచిగా? ఆ.
నువ్వు దగ్గర వాళ్ళు.
ఆ.
రైట్, చెవిడితే బాగుంటుంది ఇట్లా. ఓకే
ఆ.
ఇదిగోండి వీళ్ళే నలుగురు అక్క చెల్లెళ్ళు.
రెడీ.
సో ఒక దగ్గర మంచిగా నలుగురు దిగితే పక్క మంచిగా ఉన్నారు కదా. సో ఈ వీడియో అయితే షార్ట్స్లో వైరల్ అయింది, two point five lakh views plus వెళ్తున్నాయి. చాలా thanks.
ఏడుస్తున్నావా రా?
అండ్ నెక్స్ట్ వచ్చేసి మా పిన్ని మా చిన్నోడిని ఎత్తుకొని దిగుతుంది.
అరే.
వెళ్ళగానే తింటున్నారనమాట. సో అట్లా కొద్దిసేపు అయితే మా ఫోటోషూట్ అయితే అయిపోయింది ఆల్మోస్ట్గా. నెక్స్ట్ నేను జాయిన్ అవుతా, ఇక ఇదే పని కదా. ఇవన్నీ ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత చూసుకుంటే మంచిగా ఉంటాయి, ఒక మెమరీస్ లాగా ఉండిపోతాయి కదా ఎప్పటికీ. ఎస్, అట్లా మెమరీస్ని గ్యాదర్ చేయడం అంతే కదండి. సో పిల్లలు ఇప్పుడు ఉన్న చిన్న చిన్న పిల్లలే ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే ట్వంటీ ఇయర్స్కి వస్తే మేమా అని చూసుకుంటారు వాళ్ళు మళ్ళీ అట్లా అనమాట. అదే మెయిన్ రీజన్ వీడియోస్ ఎక్కడికి వెళ్ళినా ఫంక్షన్స్కి వెళ్ళినా వీడియోస్ చేయడానికి అదొకటి. సో ఎప్పటికీ మనకి గుర్తుండిపోతుంది మన ఛానల్లో పెట్టిన, సో పలానా ఫంక్షన్కి అప్పుడు వెళ్ళినాం కదా అని. సో ఒక మెమరబుల్ మెమరీ లాగా ఉండిపోతుంది అనమాట. మా పెద్దత్త మా పెద్దత్త కూడా చాలా ఇంట్రెస్ట్ ఫొటోస్ అంటే పిక్స్ అంటే. మా చిన్నత్త మళ్ళీ అట్లా దిగదు, ఆమె అస్సలు దిగదు అత్త. మా పెద్దత్త బాగా ఇష్టం అనమాట ఆమెకి. ఇదిగోండి మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం ఇక్కడ. సో మా అమ్మమ్మల ఫ్యామిలీ ఆరుగురు ఆరుగురు పిల్లలు మా అమ్మమ్మకి, మా పెద్ద మామ, మా చిన్న మామ అండ్ మా అమ్మ, మా పెద్దమ్మ, ఇద్దరు పిన్నులు. సో వాళ్ళ పిల్లలము వాళ్ళ పిల్లలము అట్లా అనమాట అందరూ. ఆల్మోస్ట్ పెళ్ళిళ్ళు అయితే ఇంకెవరు కాలేవు. మా అమ్మమ్మ మన్మ మన్మలు మన్మరాలు ఇంకా చాలా మంది ఉన్నారు. ఇంకా వాళ్ళందరూ వస్తే ఇంకెంత పెద్దగానో అసలు ప్లేస్ సరిపోదు అనుకుంటా, కానీ మంచిగా ఉంటుంది కదా. సో మీరు వినండి మా ఏమంటారు అల్లరి ఎట్లుందో.
మంచి జరిగే. లేదే.
ఇక్కడ వచ్చేసి నేను, మా అమ్మ, మా అమ్మ నేననమాట.
వస్తుందా? వస్తుందా?
ఇది అసలు మమ్మీతో ఎ- ఎక్కడికి వెళ్ళినా పిక్స్, వీడియోస్ అసలు దిగనే దిగను, పెట్టనే పెట్టను. కానీ ఈ మధ్య అమ్మతో దిగాలనిపిస్తుంది బాగా, అందుకోసమనే లాస్ట్కి వచ్చే ముంగట మమ్మీ రావే ఎక్కడ దిగుదామని దిగినాము. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి అబ్బా.
ఇయ్యాలా?